హాయ్ అండి, నమస్తే. టైటిల్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. నా ఛానల్ నేము Padma Gopalam నుంచి పద్దూస్ వరల్డ్గా చేంజ్ చేశామండి. ఇక నుంచి మీకు ప్రతి వీడియో పద్దూస్ వరల్డ్ అనే నేమ్తోనే వస్తాయి నోటిఫికేషన్స్. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకా మిగతా అన్నీ సేమ్ టు సేమ్ అండి. ఈరోజు వెదర్ అంతా చాలా కూల్గా ఉంది. అందుకే నాని బయట బార్బీక్యూ రెడీ చేశాడు. మొత్తము రాత్రి చికెన్ మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాడు. ఈరోజు ఒక ఫ్రెండ్స్ ఇద్దరు వస్తున్నారు. మొత్తం గ్రిల్కి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. 2 డేస్ నుంచి ఫుల్ ఎండలు. ఈరోజే మార్నింగ్ నుంచి బాగా వెదర్ అంతా కూల్గా ఉంది. అదిగోండి, మొత్తము బొగ్గులేసి గ్రిల్ రెడీ చేస్తున్నాడు. ఇది చిన్నదనమాట, పెద్దది ఇంకా ఓపెన్ చేయలేదు, పక్కకుంది, అది క్లీన్ చేయాలి. ఇది చిన్న చిన్న దాని మీద చేస్తున్నాడు ఈరోజు. నాని చికెన్ మటన్ ఇవి బార్బీక్యూ మొత్తం గ్రిల్ చాలా బాగా చేస్తాడు. ఫస్ట్ స్వీట్ కార్న్ గ్రిల్ బొగ్గుల మీద అట్లా గ్రిల్ లాగా చేసి నిమ్మకాయ అది పెట్టి ఇచ్చారు. తర్వాత అదిగోండి మ్యారినేట్ చేసింది మటన్ చాప్స్, ఇంకా చికెన్ లెగ్ పీసెస్ ఉన్నాయి. అవన్నీ ఆ మసాలాలన్నీ పట్టించి రెడీగా ఉన్నాయి. అండ్ ఫస్ట్ లెగ్ పీస్ గ్రిల్ చేస్తున్నాడు. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, చాలా బాగా చేస్తాడు నాని. ఇవి మటన్ చాప్స్ అండి. ఇవి కూడా అసలు ఎంత టేస్టీగా వచ్చాయోనండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి రమ్య లోకేష్ వాళ్ళు వచ్చారు ఈవినింగ్. అలా అవన్నీ తిన్న తర్వాత చలిమంట వేసుకున్నాం, బాగా చల్లగా ఉందని. ఈరోజు ఈవినింగ్ మొత్తం ఇలా ఎంజాయ్గా గడిచిపోయిందండి. బాయ్.